Praise the lord. మన బైబిల్లోంచి హేరోదు రాజు యేసుప్రభు పుట్టిన తర్వాత రెండు సంవత్సరాల కంటే చిన్న పిల్లల్ని చంపిన విషయం మీకు ఈ పూర్తి వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన బైబిల్లోంచి మత్తయి సువార్త రెండవ అధ్యాయం మొత్తం దీనికి సంబంధించిందే ఉంటుంది. హేరోదు రాజు వచ్చి, జ్ఞానులు వచ్చి హేరోదు రాజుకి దగ్గర చెప్తారు, ఆ, యూదుల రాజుగా పుట్టిన అతను ఎక్కడున్నారు అంటే, ఆ, ఆ, వాళ్ళు జ్ఞానులు చెప్పిన ప్రకారం వచ్చేసి యూదయ బెత్లెహేంలో పుట్టున్నాడు, మాకు నక్షత్రాన్ని చూసి మేము వచ్చాము అని చెప్పి చెప్పినప్పుడు హేరోదు రాజు ఏం చెప్తాడంటే, సరే మీరు ఆ బా ఆ బాలుడిని బాలుడైన యేసుని మీరు చూసినప్పుడు నాకు తిరిగి వచ్చి మీరు చెప్పండి, నేను కూడా అతనికి బంగారము సాంబ్రాన్ని అర్పిస్తాను అని చెప్పి చెప్తాడు. కానీ హేరోదు రాజు ఇంటెన్షన్ ఏంటంటే అతన్ని చంపాలి, అర్థమైందా? అతన్ని చంపాలి అని ఇంటెన్షన్లో ఉంటాడు. స్వప్నమందు ఆ గొర్రెల కాపర్లకి జ్ఞానులకి కనిపించి ఒక దూత, మీరు ఎంత మాత్రమును మళ్ళా తిరిగి వెళ్ళేటప్పుడు హేరోదు రాజు దగ్గరికి వెళ్ళొద్దు అని చెప్పి వాళ్ళు అలా తెలుసుకొని తిరిగి వెళ్ళేటప్పుడు అక్కడికి వెళ్ళరు. ఆ విషయము మళ్ళీ రాజుకి, హేరోదు రాజుకి తెలిసి వీళ్ళు నన్ను మోసం చేశారు అని చెప్పి రెండు సంవత్సరాల కంటే చిన్నగా, రెండు సంవత్సరాల కంటే తక్కువగా వయసు ఉండే వాళ్ళందరినీ చంపేదానికి ప్లాన్ వేసేస్తారు. రెండు సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉండే వాళ్ళని మొత్తం చంపేసేసి మీకు చూపిస్తున్న విధంగా ఇక్కడ పారేస్తారు. కానీ తర్వాత మత్తయి సువార్తలోనే రెండవ అధ్యాయం ఇరవై వచనం, ఇరవై ఒకటో వచనం, శిశువు ప్రా